పద్మావతి స్తోత్రం ప్రారంభం. విష్ణుపత్ని జగన్మాత విష్ణువక్షస్థలస్థితే పద్మాసనే పద్మహస్తే పద్మావతి నమోస్తుతే. వెంకటేశ ప్రియే పూజ్యే క్షీరాబ్ధితనయే శుభే పద్మే రమే లోకమాత పద్మావతి నమోస్తుతే. కళ్యాణీ కమదే కాంతే కళ్యాణపురనాయికే కారుణ్యకల్పలతికే పద్మావతి నమోస్తుతే. సహస్రదళ పద్మస్తే కోటి చంద్రనిభాననే పద్మపత్ర విశాలాక్షి పద్మావతి నమోస్తుతే. సర్వజ్ఞే సర్వవరదే సర్వమంగళదాయిని సర్వసమ్మానితే దేవి పద్మావతి నమోస్తుతే. సర్వహృదహరావాసే సర్వపాపభయాపహే అష్టైశ్వర్యప్రదే లక్ష్మీ పద్మావతి నమోస్తుతే. దేహి మే మోక్ష సామ్రాజ్యం దేహి త్వత్పాదదర్శనం అష్టైశ్వర్యం చ మే దేహి పద్మావతి నమోస్తుతే. నక్రశ్రవణ నక్షత్రే కృతోద్వాహ మహోత్సవే కృపయా పాహి నః పద్మే త్వభక్తిభరితాన్ రమే. ఇందిరే హేమ వర్ణాభే త్వాం వందే పరమాత్మికాం భవసాగరమగ్నం మాం రక్ష రక్ష మహేశ్వరి. కళ్యాణపురవాసిన్యై నారాయణై శ్రియై నమః. శృతిస్తుతి ప్రగీతాయై దేవదేవ్యై చ మంగళం. శ్రీ పద్మావతి స్తోత్రం సమాప్తం.